Hello friends, good afternoon. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. హ్యాపీ దీపావళి అండి ప్రతి ఒక్కరికి. ఈరోజు దీపావళి కదా, హ్యాపీ దీపావళి అందరికీ. చూడండి, ఈరోజు అయితే మేమైతే ఊరెళ్తాము సాయంత్రం ఈవినింగ్. ఇంకెట్టైనా కొంచెం పండగ కదా, చికెన్ తెచ్చుకుందాం అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఇక చికెన్ తీసుకొని వచ్చి బిర్యానీ చేసాము, ఇంక చికెన్ కర్రీ చేసాం. ఇంక ఈరోజు మాకు స్పెషల్ వచ్చేసి ఇవేనండి, బిర్యానీ చేశాను. చూడండి, చూపిస్తా. మంచిగా కుదిరిందండి వేడి వేడి బిర్యానీ, చాలా బాగుంది. కనిపిస్తుందా? మంచి స్మెల్ అయితే వస్తుంది, బాగుంది. పొడి పొడిగా వచ్చింది, బాగుంది. ఇక ఈరోజు మాకు ఇక మన నుంచి తెచ్చుకుందాం అనుకుంటున్నామండి. చాలా రోజులు అవుతుంది తీసుకోక చికెన్ కానీ. ఇక ఇది తెచ్చుకుందాం అనుకుంటే పోస్ట్ పోన్ అయిపోతుంది, 2 రోజుల నుంచి తీసుకురావట్లేదు. ఇక ఇలా ఎట్టా ఇక కొంచెం దీపావళి కదా, సాయంత్రం ఈవినింగ్ వెళ్తాం కదా అన్నట్టుగా ఇక తీసుకొని వచ్చి కర్రీ చేశాను. బిర్యానీ అయితే చేసా, చూపిస్తాను ఒకసారి చూడండి, దగ్గరకు చూపిస్తా చూడండి. కూడా కనిపిస్తుందా? కనిపిస్తుందండి మీకు? పొడి పొడిగా చాలా బాగా పొడి పొడిగా అయితే వచ్చింది రైస్ మాత్రం బాగుంది. ఇంకొచ్చేసి మళ్ళీ వైట్ రైస్ అయితే చేశాను, కనిపిస్తుంది. వైట్ రైస్ కొంచెం వండాను మళ్ళీ. ఇంకా చూడండి, కనిపిస్తుంది. చికెన్ గోంగూర, చికెన్ గోంగూర మంచిగా కుదిరిందండి. కర్రీ మాత్రం చాలా బాగుంది చూడండి, చాలా యమ్మీగా ఉంది చికెన్ గోంగూర. కలర్ఫుల్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, బాగుంది. గోంగూర వేసాను, మంచిగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది. మంచి కలర్ఫుల్గా ఉంది. కారం అంతా మంచి వేసాను, మసాలాలన్నీ. నాన్ వెజ్లోనే ఎంత కొంచెం మసాలా ఎక్కువగా ఉండాలి కదా. ఇంకొచ్చేసి మా మామయ్యకి ఆయన నాన్ వెజ్ అవి ఏమి తినరని చెప్పేసి టమాటా ఉల్లిపాయ కర్రీ అయితే చేశాను. టమాటా ఉల్లిగడ్డ వేసి ఒక ఉల్లిపాయ వేసి 2-3 టమాటాలు వేసి కర్రీ లాగా అయితే చేశానండి. కనిపించిందిగా. ఈరోజు మాకు ఇంకా మామూలుగా స్పెషల్ వచ్చేసి ఇక మా మామయ్యకి టమాటా ఆనియన్ కర్రీ అయితే చేశాను ఆయనకి. మాకు వచ్చేసి చికెన్ గోంగూర చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకొచ్చేసి వైట్ రైస్, ఇంకొచ్చేసి బిర్యానీ.
పొడి పొడిగా వచ్చింది. ఇంకా కొంచెం గోంగూర పచ్చడి, కొద్దిగా గోంగూర పచ్చడి అండి. కనిపించిందా? గోంగూర పచ్చడి బిర్యానీలోకి వేసుకుంటే బాగుంటుంది కదా, గోంగూర పచ్చడి అండి. ఇక మాకు ఈరోజు వచ్చేసి స్పెషల్ ఇవేనండి. ఇక నేనైతే అన్నం పెట్టిస్తానండి మా వాళ్ళకి. ఇక నా డ్యూటీ ఇదే కదా, వంట చేయటం వాళ్ళకి పెట్టడం మా వాళ్ళకి అంతేనండి ఇంటి దగ్గర. ఇంకా వంట అయిపోయిందిగా నేనైతే మా వాళ్ళకైతే పెట్టిస్తానండి.
7 10 6 ఇక్కడ నుంచి వచ్చిన తెల్లారి వెళ్ళిందంట.
ముందైతే మా మామయ్యకి పెట్టేసిస్తాను, టమాటా కర్రీ వేసి కొంచెం అన్నం పెట్టేసి ఇస్తాను. టమాటా మామూలుగా వైట్ రైస్, బిర్యానీ ఏం తినరు, కొంచెం అంతా వైట్ రైస్ పెట్టేసి టమాటా కర్రీ వేసి ఇస్తా ఆయనకి. మాకు వచ్చేసి అందరికీ పెట్టేసేస్తా.
అంటే లేదంటున్నారా
ఇదిగో కనిపించిందా? ఇటు పక్క పెడతాను ఇవి. టమాటా కర్రీ అను మామూలుగా వైట్ రైస్ మా మామకి పెట్టేసిస్తా
అన్నం వేసి అలా చేసి వెళ్ళింది.
మా వాళ్ళకి.
సాయంత్రం వెళ్ళేటప్పుడు ఇటు సున్నం వచ్చేస్తుంది. అమ్మ కూడా రోజు ఆడే ఉండేది ఇక్కడ ఎవరు లేరుగా పక్కన కూడా. వాళ్ళ కడప గిడప ఎవరు లేరుగా, వాళ్ళ ఒక్కతే ఉన్నదిగా. మగోళ్ళు కూడా ఆడే ఉంటారు, వాళ్ళ అమ్మ కూడా ఉంటారు.
కొంచెం ఆడపడుచు మా పిన్ని అయితే వచ్చారు ఇవాళ. మా మామయ్యకి కొంచెం హెల్త్ బాగాలేక చూపించుకొచ్చాం కదా, చూసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చారు. ఆమెకు కూడా పెట్టేసిస్తాను.
ఏం చేయొద్దు అంటే బాగానే ఉంది.
కొంచెం గోంగూర పచ్చడి కూడా వేస్తాను. ఇంకా బిర్యానీ చికెన్ కొంచెం గోంగూర పచ్చడి లైట్గా అయితే వేస్తాను.
వచ్చిండు ఇక వాళ్ళ అక్కోళ్ళకి కూతురు లేదుగా, బిడ్డ ఒకటేగా, బిడ్డకి ఇచ్చుకుందాం.
లైట్గా
ఇప్పుడు ఉంటే వాళ్ళ ఇంట్లో కింద 2 గదులు పైన 2 గదులు ఉంచిండు.
ఓకే అండి, ఇక ఈరోజు దీపావళి స్పెషల్. మళ్ళీ మేము ఊరు వెళ్తున్నాం అని చెప్పేసి మేమైతే చేసుకోవాలండి. ఇక ఊరు వెళ్తున్నాంలే అన్నట్టుగా ఇక బిర్యానీ చేసి చికెన్ కర్రీ అయితే చేసుకున్నామండి. ఇక ఓకే అండి, చూడండి మా వాళ్ళకైతే పెడుతున్నాను, ఇక పెట్టేసిస్తాను. ఇక నా డ్యూటీ వండటం పెట్టడమేనండి, ఇక అంతకు మించి అయితే ఏమీ లేదు. అందరికీ ఇక వండటం, సర్వ్ చేయటం, మధ్యాహ్నం, నైటు, మార్నింగు అది అందరికైతే పెట్టిస్తాను. ఇక లక్కీ ఇట్రామ్మా, ఇక అన్నం ఇచ్చేసొద్దు కానీ అందరికి వచ్చేసాయి. హ్యాండ్ వాష్ చేసుకో, మళ్ళీ చేసుకో, బయటికి వెళ్ళి వచ్చావు కదా. ఇక అన్నం తినేసేయాలి, 1:30 అయింది టైం.